హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కర్రీ చేస్తున్నా. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌన్లో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని 4 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, ఒక లవంగ, కొద్దిగా బండ పువ్వు, 2 పచ్చిమిర్చీలు, 2 ఆనియన్స్, కొద్దిగా మెంతి కూర వేసుకొని ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలా. చికెన్ హాఫ్ కేజీ కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని చికెన్ నుండి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఎల్లిగడ్డ, మిరియాలు దంచి వేస్తున్నా. 1 స్పూన్ కుడుక పొడి, 1 స్పూన్ ధనియా పొడి, రుచికి తగినంత సాల్ట్, 2 స్పూన్స్ కారం వేసుకొని మసాలాలు ముక్కకి పట్టేట్టు కలుపుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలా. ఉడుకుతున్నప్పుడు 1 స్పూన్ చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.